Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధా కృష్ణార్పణం 123వ భాగం. టీ తాగుతావా బావా? కళ్ళు చూడు ఎలా అయిపోయాయో అంటూ పూర్తిగా టైర్డ్గా ఉన్న అతని ముఖాన్ని చూస్తూ రాధిక బాధగా చెప్తుంటే కళ్ళల్లో చెమ్మచేరగా ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు సంజయ్. అతనలా హగ్ చేసుకోవడం తనకి కొత్త కాదు, కానీ ఈరోజు తన కౌగిలిలో కొత్తదనం తెలుస్తుంటే ఒక చేత్తో ఫ్లాస్క్ పట్టుకుని అతని వెన్ను చుట్టూ చేయి బిగించి మనస్ఫూర్తిగా అతని కౌగిలిని ఆస్వాదిస్తుంది రాధిక. తెలియకుండా అతడి కళ్ళ నుండి కారిన కన్నీరు రాధిక భుజం మీద పడుతుంటే, ఏమైంది బావా అని కంగారుగా అడిగింది. ఎందుకే నా మీద ఇంత పిచ్చి ప్రేమ పెంచుకుంటున్నావు అని అడిగాడు సంజయ్. అతనికి దూరం జరిగి, ఇది కొత్తగా పెంచుకుంది కాదు బావా, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నీ మీద పెంచుకున్న ప్రేమే తప్ప కొత్తగా పుట్టింది కాదు అని అతని తల చెరిపేసి, బాగా అలసిపోయావు, ముందు టీ తాగు అని ఫ్లాస్క్ ఓపెన్ చేస్తుంటే, వద్దు ఇంటికెళ్దాం పదా, టాబ్లెట్ వేసుకుంటావా బావా, అది కూడా తీసుకొచ్చాను. నాకేం కాలేదే, మరీ చిన్నపిల్లాన్ని చేయకు పదా అంటూ ఆమెను తీసుకెళ్తుంటే, బావా నువ్వు ఆపరేషన్ చేసిన వాళ్ళకి ఎలా ఉంది? బాగుంది, చూస్తావా అనడంతో చూస్తాననడంతో తనని తీసుకుని ఆపరేషన్ రూంలోకి వెళ్ళాడు సంజయ్. 3 ఏళ్ల బాబు ఒళ్లంతా కట్లతో పైపులతో ఉండడం చూసి భయంగా సంజయ్ని చుట్టుకుపోయింది రాధిక. పాపం బావా, చిన్న బాబు. హా, కానీ తన ప్రాబ్లం చాలా పెద్దది, అందుకే సర్జరీ కంపల్సరీ చేయాల్సి వచ్చింది. లక్కీగా బాబు కాన్షియస్లోకి రావడంతో తను సేఫ్ అయినట్టే. అందుకే నేను ఇంతసేపు ఇక్కడే ఉండిపోయాను. నైట్ అంతా మేల్కొనే ఉన్నావా బావా? హా అంటూ ప్రేమగా ఆ బాబు చెంప నిమిరి ముందింటికెళ్దాం పదా అనడంతో ఆమెను తీసుకుని మరోవైపు నుండి బయటకొచ్చేశాడు సంజయ్. ఒక 2 రోజులు నువ్వెక్కడికి వెళ్ళకు బావా, పూర్తిగా జ్వరం తగ్గినా తర్వాతే వెళ్ళు. నాకేం కాలేదు రాధి, కానీ నైట్ సెక్యూరిటీ వచ్చాడు కాబట్టి సరిపోయింది. ఏదైనా క్యాబ్లో వచ్చింటే ఏదైనా జరిగితే అని కంగారుగా అన్నాడు. నువ్వెలా ఉన్నావో ఏంటో అనుకుంటూ అక్కడ ఉండలేకపోయాను బావా, అందుకే వచ్చేశాను. నేను నీకేం చేశానని నా మీద ఇంత ప్రేమ పెట్టుకుంటున్నావు?
అత్తయ్య మావయ్య నీ మీద బాధ్యత మాత్రమే పెట్టారు, కానీ వాళ్ళంటే నీకెందుకు బావా అంత ప్రేమ? వాళ్ళు నా కన్న తల్లిదండ్రులు రాధిక. అతని చెంపకు చేతిని ఆనించుకుంటూ, నువ్వు నాకు తాళికట్టిన భర్తవి, ఈ ప్రపంచంలో నాకున్న ఏకైక బంధానివి, నీ మీద ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది బావా అని అమాయకంగా చెప్తుంటే తన మాటకి ఏ సమాధానం చెప్పలేకపోయాడు సంజయ్. రాత్రంతా మేల్కొని వర్షానికి తడవడం వల్ల అలసటగా ఉన్న ఆమె ముఖాన్ని చూస్తూ బండి స్టార్ట్ చేస్తే తన వెనుక కూర్చొని వీపును చుట్టుకుని కూర్చుంది రాధిక. కాసేపటికి అపార్ట్మెంట్ రాగానే రాత్రి రాధికని డ్రాప్ చేసిన సెక్యూరిటీ అతను కార్ కీస్ ఇస్తూ, మీకిప్పుడు ఎలా ఉంది సార్? రాత్రి మేడం బాగా భయపడిపోయారు, మీరెలా ఉన్నారో ఏంటోనని అని చెప్తుంటే బాగుందన్నట్టు నవ్వి, thank you, తనని క్యాబ్లో పంపించి రిస్క్ తీసుకోకుండా నువ్వే డైరెక్ట్గా తీసుకొచ్చావు. పర్వాలేదు సార్, ఈ కాలంలో ఎవరిని నమ్మలేం కదా, అందుకే ఇక్కడ ఇంకో సెక్యూరిటీ అతన్ని పెట్టి నేను మేడంని డ్రాప్ చేశాను అంటుంటే తన పర్స్లో ఉన్న డబ్బులు ఎంతుందో కూడా చూసుకోకుండా అతని చేతిలో పెట్టాడు సంజయ్. అయ్యో వద్దు సార్, నేను డబ్బు కోసం ఇది చేయలేదు. నేనలా అనలేదు, నాకు హెల్ప్ చేసినందుకు, పర్వాలేదు తీసుకో అంటూ అతడి చేతిలో డబ్బులు పెట్టాడు. Thank you sir, మేడంకి మీరంటే చాలా ఇష్టం, అంత ప్రేమించే భార్య దొరకాలన్నా చాలా లక్ ఉండాలి, your so lucky sir అని చెప్పి వెళ్ళిపోతే, మేడం కీస్ సార్కి ఇచ్చాను అంటూ వెళ్ళిపోయాడు ఆ సెక్యూరిటీ అతను. Thanks అండి, రాత్రి చాలా హెల్ప్ చేశారు. పర్వాలేదు మేడం, మీరు కూడా నాకు మళ్ళీ రిటర్న్ కార్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు, thanks అని చెప్పి అతన్ని వెళ్ళిపోతే, ఇంతలా ప్రేమించే భార్య అందరికీ దొరకదు అని సెక్యూరిటీ అన్న మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే ఏదో ఆలోచిస్తూ వస్తున్న సంజయ్ని చూసి, త్వరగా వెళ్దాం పద బావా, చాలా నీరసంగా కనిపిస్తున్నావు అంటూ అతడి చేతి పట్టుకుని తీసుకెళ్తుంటే బొమ్మలా ఆమె వెనకే నడిచాడు సంజయ్. బావా, రాత్రంతా హాస్పిటల్లోనే ఉన్నావు, ముందెళ్ళి స్నానం చేసిరా, ఈలోపు నేను కాఫీ టిఫిన్ తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్తే తాను ఎప్పుడూ రుచి చూడని పిచ్చి ప్రేమను చూపిస్తున్న రాధిక గురించి ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు సంజయ్. అలసటంతా తీరేలా వేడి నీళ్లతో 15 నిమిషాల పాటు స్నానం చేసి బయటికి రాగానే ఒక చేత్తో టిఫిన్ ప్లేట్ పట్టుకుని మరో చేత్తో కాఫీ కప్ పట్టుకొచ్చింది రాధిక. ఏంటి బావా, ఇంత జ్వరంగా ఉంటే హెడ్ బాత్ చేసావా? చిరాగ్గా ఉందే అందుకే చేశానంటూ తల తుడుచుకుంటుంటే, అసలే జలుబు, మళ్ళీ తలస్నానం చేశావు, చెప్పినా వినవు అంటూ చొరవగా తనే బెడ్ మీద కూర్చోబెట్టి టవల్తో తల తుడుస్తుంటే మొన్నటిలాగా కర్వ్ షేపులో కనిపిస్తున్న ఆమె నడుం వంపు, కొద్ది కొద్దిగా పైకి వెళ్తే లయబద్ధంగా ఊగుతున్న కుచద్వయం, వాటి మధ్యలో పొడవైన చైన్తో కలిపి గలగలమంటూ శబ్దం చేస్తున్న మంగళసూత్రాలను చూస్తూ తెలియకుండానే తడబడుతున్న మనసుకి ఆమె నడుమును చుట్టేసి తన పొట్టలో తలదాచుకున్నాడు. అతని ఫీలింగ్స్ని పట్టించుకోకుండా నీరసంగా ఉందా బావా అంటూ అతడి తల మీద ముద్దు పెట్టుకుని ఇంకాస్త తనలోకి అదుముకుంది రాధిక.
నిజంగానే నీరసంగా ఉంది, కానీ నువ్వలా చేస్తుంటే బాగుంది రాధి. కానీ ఇంత చలికి తల ఆరదు బావా, ఉండు హెయిర్ డ్రై పెడతాను అంటూ ఫాస్ట్గా అతని తలంతా డ్రై పెట్టి చేతి వేళ్లతో హెయిర్ని సెట్ చేసి, ఇప్పుడు ఓకే, ముందు టిఫిన్ చేయి, రాత్రి కూడా ఏమీ తినలేదు అంటూ వేడివేడిగా ఉప్మా చట్నీ ప్లేట్ ముందు పెడితే, తినాలనిపించట్లేదు రాధిక. అలా అంటే ఎలా? వద్దన్నా వినకుండా ఆపరేషన్ అంటూ వెళ్ళావు. చూడు లైట్గా ఉన్న జ్వరం కాస్త ఎక్కువైంది, టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకుందు తిను అంటూ బలవంతంగా తనే స్పూన్తో అందిస్తుంటే నవ్వుతూ, నిన్ను చూస్తుంటే మా అమ్మని చూసినట్టే అనిపిస్తుంది రాధి, తను కూడా నాకు బాలేకపోతే ఇలేనా చేస్తుంది. అలానే అనుకో బావా అని టిఫిన్ కంప్లీట్ చేయించి ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో నుండి టాబ్లెట్స్ తీసి బలవంతంగా మింగించింది. కాస్త ఆవిరైనా పెట్టుకుంటావా బావా, జలుబు తగ్గుతుంది. వద్దే, ముందు పడుకోవాలి, బాగా టైర్డ్గా ఉంది. అయితే నేను వెళ్ళి వేడిగా టీ తీసుకొస్తాను, తాగి పడుకో అని తను వెళ్ళిపోగానే కబోర్డ్లో టీషర్ట్ షార్ట్ తీసివేసుకుని రాధిక ఇచ్చిన వేడివేడి టీ తాగి బెడ్ మీద పడుకున్నవాడు కాస్త టాబ్లెట్ ఎఫెక్ట్కి ఆదమరిచి నిద్రపోయాడు సంజయ్. పొద్దున్నే గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టడానికి ఫోన్ ఓపెన్ చేసిన సవితకి ఫ్రెండ్ రిక్వెస్ట్ చూసి ఎవరా అనుకుంటూ ప్రొఫైల్ ఓపెన్ చేయగానే అందంగా నవ్వుతున్న సుధీర్ ఫోటో కనిపించి డీటెయిల్స్ చూసింది. ఇతను వదిన వాళ్ళ అన్నయ్య కదా అని నిన్ననే ఇతనే గురించి అనుకున్నాను, అనుకోకుండా తనే నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడు అనుకుంటూ ఇమ్మీడియట్గా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి గుడ్ మార్నింగ్ అంటూ రిటర్న్ మెసేజ్ పంపించినా నిద్రపోతున్న సుధీర్ దాన్ని చూడకపోవడంతో ఓ వాళ్ళకిప్పుడు నైట్ కదా అనుకుని ఏమో అనుకున్నాను కానీ he so handsome అనుకుంటూ అతనితో మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంది సవిత. పొద్దునెప్పుడో ఆదమర్చి నిద్రపోయిన సంజయ్ సాయంత్రం 6 వరకు లేవలేదు. మధ్య మధ్యలో రాధిక తన టెంపరేచర్ చెక్ చేస్తూ నుదుటి మీద వేళ్ల నీళ్లతో తడిపిన క్లాత్తో చేస్తూ ఉండడంతో దాదాపుగా ఫీవర్ తగ్గినట్టు అనిపించి ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేచిన సంజయ్కి నుదుటి మీద చల్లగా తగులుతున్న క్లాత్ని చేత్తో తీసి అది రాధిక పని అర్థమై దాన్ని పక్కన పెట్టి టైం చూస్తే అప్పటికే 6 దాటిపోయింది. ఓ గాడ్, టైర్డ్నెస్కి మంచి నిద్ర పట్టేసిందనుకుంటూ పైకి లేచాడు. అరే బావా లేచేశావా, ఇప్పుడెలా ఉంది అంటూ అతని నుదుటి మీద టెంపరేచర్ చూస్తుంటే బానే ఉంది, ఫీవర్ కూడా తగ్గింది బావా, వేడిగా కాఫీ తీసుకురానా, నీ చేత్తో మసాలా టీ బాగుంటుంది రాధి అంటే ఇప్పుడే తెస్తానంటూ తనెళ్ళింది. కిరణ్కి కాల్ చేసి బాబు కండిషన్ ఎలా ఉందో తెలుసుకున్న సంజయ్కి స్పృహలోకి వచ్చాడని, కాకపోతే కండిషన్ మొత్తం బాగుందని చెప్పాక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నవ్వుతున్న బాబు రూపం కళ్ల ముందు మెదిలి thank God అనుకోకుండా ఉండలేకపోయాడు సంజయ్. బావా ఇదిగో మసాలా టీ అంటూ వచ్చిన రాధిక వైపు ఆమె వైపు మార్చి మార్చి చూస్తుంటే, ఏమైంది బావా, రాత్రంతా వర్షంలో తడిచి మేల్కొనే ఉన్నావు, కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదా నువ్వు? ఫీవర్గా ఉంది నీకు బావా, నాకు కాదు, ముందు టీ తాగు అని వెళ్ళబోతుంటే, కప్పు పక్కన పెట్టి చొరవగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. ఏమైనా కావాలా బావా అని అతని తల నిమురుతూ ప్రేమగా అడిగింది. ఆ చేతిని ముందుకు తీసుకుని చొరవగా ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ అతను ఆమెను అలా దగ్గరికి తీసుకుంది లేదు. అది కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన కాళ్లను తనే బెడ్ మీద ఉంచి ప్రేమగా ఆమెను సందిట్లోకి మార్చుకున్నాడు. రోజూ అతని మీదే పడుకుంటున్నా అతని చేతల్లో ఆప్యాయతే తప్ప ఎటువంటి వికారం చూడని తనకి ఈరోజు అతను చూపిస్తున్న ప్రేమ అంతులేని ఆనందాన్నిస్తుంటే అంతలోనే తెలియని కలవరాన్ని కూడా ఇస్తుంది. ఏం చేస్తున్నావు బావా అంటుండగానే ఆమెను గట్టిగా హక్ చేసుకుని తన గుండెల్లో తలదాచుకున్నాడు సంజయ్.